ఈ తరమిల్లాలు పార్ట్ 9 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. కావ్య, నీకు ఈ ఇంట్లో మొహమాటం అక్కర్లేదు, ఇదిగో వీరంతా నా కుటుంబ సభ్యులు అని అందరినీ పరిచయం చేశాడు ప్రభాకర్ గారు. అయ్య బాబోయ్, మళ్ళీ ఆట మొదటికొచ్చింది అనుకున్నారు మన చిలిపి కోడళ్ళు. అసలు ఆ అమ్మాయి ఎవరో అడగండి అత్తయ్య అని చిన్నగా అత్తగారి చెవిలో చెప్పింది సుమ. ప్రశాంతి గారు మాట్లాడుతూనే ఏ స్నేహితుడి కూతురు ఈ అమ్మాయి అని అడిగింది. పేరు చెప్పారు ప్రభాకర్. ఆ పేరుతో ఉన్న స్నేహితులు ఎవరూ తెలీదు ప్రశాంతి గారికి. నీకు తెలీదులే, నా చిన్ననాటి ఫ్రెండ్ అన్నారు ప్రభాకర్ గారు. చిన్ననాటి ఫ్రెండ్ వాడెవడు అన్నది వరాలమ్మ చిరాకుగా. ప్రశ్నలాపి ముందు ఫ్రెష్ అవ్వనివ్వండి అన్నాడు చిరాకుగా ప్రభాకర్ గారు. అంతే, నోరు మూసుకున్నారంతా. ఎవరి ఆలోచనలు వారే చూసుకుంటూ రాత్రంతా లేనిపోని ఆలోచనతో ఉన్న అందరికీ తెల్లారింది. ప్రభాకర్ గారు తెచ్చిన ప్రసాదాన్ని పూజ చేసి భగవంతుని ముందు ఉంచి దండం పెట్టుకున్నారందరూ. కావ్య మొహమాటంగా అందరితో కలవలేక యాతన పడుతుంది. మంచి కలరు, పొడవైన జడ, చక్కటి పర్సనాలిటీ, చాలా బాగుంది కావ్య. కావ్య జడ చూసి ఉషా ఏడుపు ముఖం పెట్టి, నా జడను మీ మర్ది గారు కొత్తిమీర కట్ట అంటుంటారు అని అంది. ఆ మీ బావగారేం తక్కువ కాదు, నా జడ వాడేసిన చీపురు కట్టలా ఉంటుంది అని అంటూ ఉంటారు అన్నది ఉమ. మీ సంగతి పర్వాలేదు, నాకు పెళ్ళైన మొదటి రోజే పొడుగు జడ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను అని చెప్పారు మీ బావగారు అన్నది సుమ నీరసంగా ముఖం పెట్టుకొని. ఇప్పుడు వచ్చిన ఆ అమ్మాయి జడ ఎంత పొడుగో కదా అనుకున్నారు ముగ్గురు. మొన్నటిదాకా ఈయనగారి గర్ల్ ఫ్రెండ్తో పడ్డాము, ఇప్పుడేమో కొత్తగా కూతురంట, మనకే రావాలా ఈ విచిత్రమైన కష్టాలన్నీ అన్నది ఉష. అసలు ఈ అమ్మాయి ముఖం చూస్తూ ఉంటే నాకు వాక్ అన్నది ఉష. ఏంటి వాంతొస్తుందా, బాగుంది కదే, చాలా బాపు బొమ్మలా ఉంది అన్నది ఉమ. అది కాదే నేను చెప్పేది, ఓక్ అని మళ్ళీ అన్నది ఉష. సుమ మాట్లాడుతూ, కాదు ఉషకి ఏదో తేడాగా ఉంది పాపం అన్నది. ఇంతలో బయటకు వెళ్ళి వాంతి చేసుకుంది ఉష. నీరసంగా కూర్చున్న ఉషను చూసి, వాకిట చేరి ఎన్నాళ్ళయింది ఉష అని అడిగారు ప్రశాంతి గారు. 2 నెలలయ్యింది అత్తయ్య అన్నది ఉష. అబ్బో అత్తయ్య గారు, ఉష కూడా మిమ్మల్ని నానమ్మను చేసేసింది అంటూ నవ్వింది సుమ. అందరూ ఆనందంగా నవ్వుతున్నారు. ఇంతలో ప్రభాకర్ గారు వచ్చి, కావ్య మీ అందరితో కలిసిపోయిందా అని అడిగారు. అదేం కాదులేండి, మీకు తర్వాత చెబుతాను అన్నారు ప్రశాంతి గారు సంతోషంగా. ప్రభాకర్ గారు ప్రశాంతితో మాట్లాడుతూ కావ్యను జాగ్రత్తగా చూడమని చెప్పారు. నా స్నేహితుడు నా మీద నమ్మకంతో నాతో పంపించాడు, కోడళ్లతో కూడా చెప్పు ఈ విషయాన్ని అన్నారు. ప్రభాకర్ గారు ఒక రకంగా ముఖం పెట్టుకొని, అలాగేనండి అన్నారు ప్రశాంతి గారు. సుధీర్ ఉషను తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాడు. విషయం తెలియని సుధీర్ బాగోపోతే ఇంజెక్షన్ చేయండి, ఏవి పర్లేదు అని చెప్పాడు. ఉషని నవ్వుతూ చూస్తూ ఏం అక్కర్లేదు, చిన్న టెస్ట్ చేద్దాం అంతే అన్నారు డాక్టర్ గారు. ఏం బాగోలేదు అని అడిగాడు కంగారుగా సుధీర్. మొత్తం మీరే చేశారు అన్నది ఉష కొంటెగా. నేనేం చేశాను, నాకు అసలేం తెలీదు అన్నాడు సుధీర్. మీకు ఇప్పుడు తెలియాల్సిన విషయం ఒకటి ఉంది అన్నది డాక్టర్ నవ్వుతూ. ఉష తల్లి కాబోతుంది అని చెప్పింది. ఓ అంటూ సంతోషపడిపోయాడు సుధీర్. జాగ్రత్తలు అన్నీ చెప్పింది డాక్టర్. మీరు చెప్పేది అన్నీ విని నా నెత్తినెక్కి కూర్చుంటుంది మేడం ఈ ఉష అన్నాడు సుధీర్ నవ్వుతూ. నేను అలాంటి దాన్ని ఏమీ కాదు మేడం అన్నది ఉష. మీరిద్దరూ ఇలా గొడవ పడుతున్నారు, ఇక మీకు పుట్టేవాళ్ళు ఎలా ఉంటారో అంటూ నవ్వింది డాక్టర్. ప్రశాంతి నిలయం వాళ్లకు ఫ్యామిలీ డాక్టర్ ఆమె, అందుకే చొరవగా మాట్లాడుతుంది. మీ అమ్మగారు అమాయకత్వానికి ఆమెకు వచ్చిన కోడళ్ళందరూ చలాకీ అయిన వాళ్ళు, మంచి వాళ్ళు అని నవ్వుకుంది డాక్టర్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. వాంతులవ్వకుండా నేను మందిస్తున్నాను, ఫ్రూట్ జ్యూసులు ఎక్కువగా తాగమ్మా అని చెప్పారు డాక్టర్ అమ్మ. మేడం ఒక మాట, జ్యూసులు ఆమెనే తీసుకొని తాగమనండి అన్నాడు సుధీర్. ఆ మాటకు డాక్టర్ నవ్వుతూ, సుధీర్ నువ్వు కూడా ఇంకా చిన్న పిల్లోడివి కాదు, తండ్రి కాబోతున్నా, ఫ్రూట్ జ్యూస్ నువ్వు తీసిచ్చినా తప్పు లేదు కదా అన్నారు నవ్వుతూ. అలా చెప్పండి మేడం అన్నది ఉషా నవ్వుతూ. మేడం మీకు వీళ్ళ సంగతి తెలీదు అన్నాడు సుధీర్. నాకు తెలుసు, మీ అమ్మగారు చెబుతూ ఉంటారు నా కోడళ్ళు ఉత్తమురాళ్ళు అని అంటూ నవ్వారు డాక్టర్ గారు. మీకు చెప్పిందా ఉత్తమరాళ్ళ సంగతి అంటూ ఏదో మాదిరిగా చూస్తున్న సుధీర్ వంక చూసి నవ్వుకున్నారు డాక్టర్. ఉషా సుధీర్ వాళ్ళను చూసి ఏమన్నారు అంటూ ఎదురొచ్చారు ప్రశాంతి గారు. అమ్మా నువ్వు ఇంకో అల్లరి పిడుగుకి నానమ్మవి కాబోతున్నావు, జాగ్రత్త, నీ ఇష్టం మరి అన్నాడు నవ్వుతూ సుధీర్. మాకెప్పుడో తెలుసు అంటూ స్వీట్ తీసుకువచ్చి తినిపించారు సుమా ఉమ. ప్రభాకర్ గారు వస్తూ వస్తూ స్వీట్స్ తెచ్చి అందరికీ పెట్టారు. సందడి సందడిగా ఉన్న ఆ కుటుంబం వైపు చూసి ముచ్చటగా నవ్వుకుంది కావ్య. ఒరేయ్ కొత్తగా మన ఇంటికి ఒకరు రాబోతున్నారు అన్నది ఉమ పిల్లలతో నవ్వుతూ. ఎవరు, ఆ పండు ఆంటీ లాంటి వాళ్ళ అన్నది ప్రణతి. కాదు కాదు, మీతో ఆడుకోవడానికి ఓ బుల్లి బాబు రాబోతున్నాడు అని చెప్పింది సుమా నవ్వుతూ. ఏడి, ఎక్కడున్నాడు అన్నాడు రవి. మీ పిన్ని పొట్టలో ఉన్నాడ్రా అన్నది ఉమ. ఇల్లంతా నవ్వులతో సందడితో కలకలలాడుతూ ఉంది. ఇదంతా దాని ఒక్కదాన్ని గొప్పతనంలాగా అందరూ దాన్నే పొగుడుతారే అంటూ ఉషా వైపు ఒకలాగా చూస్తూ అన్నాడు సుధీర్ ముఖం ముడుచుకొని. ఒరేయ్ అలా మాట్లాడకూడదురా అన్నారు నవ్వుతూ ఉత్తేజ్ అనంత్. ప్రశాంతి గారు కొడుకును చూసుకొని తెగ మురిసిపోయారు. పండంటి పిల్లోడు పుడతాడు మా సుధీర్కి అనుకున్నారు మనసులో ప్రశాంతి గారు. మరుసటి రోజే ఉషా తల్లిదండ్రులు వచ్చారు. స్వీట్లు పండ్లు అన్నీ తెచ్చారు. బయలుదేరమ్మా అన్నారు ఉషను. ఎక్కడికి అన్నది ఉష. అది ఒక రకంగా రేపటి నుండి ఆషాఢమాసమే అన్నది ఉషా తల్లి. అలా అనకూడదు, ప్రతి ఒక్కరూ పాటించవలసిన నియమం అది అన్నారు ఉషా తల్లి. నిజంగా మమతల కోవెల్లాంటి అత్తవారిల్లు వదిలి పుట్టింటికి కూడా రానంటుంది. ఎంత గొప్ప ఇల్లు ఇది అనుకున్నారు ఉషా తల్లిదండ్రులు మురిసిపోతూ. వచ్చిన చుట్టాలు పిల్లలతో డాబా మీదకు వెళ్ళారు ప్రశాంతి గారు. తోడికోడళ్ళు ముగ్గురు వంటింట్లోకి చేరారు. దిగాలుగా ఉన్న ఉష, అబ్బా ఈ ఆషాఢ మాసాలు వంకాయలేంటి అక్క అన్నది. ఏం సుధీర్ని వదిలి ఉండలేవా అన్నది కొంటెగా ఉమా నవ్వుతూ. నిజమే, కానీ మన ఇంటిని కూడా వదిలి నేను ఉండలేనక్క అన్నది ఉష. నిజం చెప్పనా, ఈ ఆషాఢమాసం మనం అంటే ఏంటో తెలుస్తుంది మన భర్తలకు అన్నది సుమా నవ్వుతూ. ఎలా అన్నది ఉష ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి చూస్తూ. మీకు పెళ్ళయ్యాక ఇన్నాళ్ళకొచ్చింది ఆషాఢం, మాకు పెళ్ళైన నెలకు వచ్చింది అంటూ నవ్వింది సుమ. అబ్బో ఏం జరిగింది అయితే అన్నది ఉష హుషారుగా. ఇంట్రెస్టింగ్ స్టోరీ అన్నది ఉమా నవ్వుతూ. సుమా చెబుతూ, నేను ఆషాఢంకి వెళ్ళాను. నాకైతే చాలా దిగులుగా బాధగా అనిపించింది. రోజులు భారంగా కదిలేవి. మా నానమ్మ నాకు నలుగు పెట్టేది, కుంకులతో తలంటేది, గోరింటాకు పెట్టేది. నానమ్మ చెప్పే కథలతో కొంత టైం తెలియకుండా జరిగేది. రాత్రైతే అస్సలు నిద్ర పట్టేది కాదు అంటున్న సుమా మాటలకు ఉమా ఉషా నవ్వేశారు చిలిపిగా. ఒకరోజు నానమ్మ నా పక్కన పడుకుంది. నిద్దట్లో ఆమెకు ముద్దులు పెట్టి ఏవేవో చేశానంట. ఒసై నేను మీ నానమ్మనని పెద్దగా నానమ్మ అంటే మెలకు వచ్చింది నాకు. అప్పుడు అమ్మ నానమ్మ అందరూ నవ్వారు. నాకు సిగ్గేసిందంటూ సిగ్గుపడింది. ఇప్పుడు కూడా సుమా అక్క ఇప్పుడెందుకు సిగ్గుపడతావు అంటూ ఆటలు పట్టించారు ఉమా. ఉషా మన బావగారు లేకుండా మన అక్క ఒక్కరోజు కూడా ఉండలేదు అంటూ నవ్వేశారు ఉమా ఉష ఆట పట్టిస్తూ. మీరు మాత్రం ఉండగలరా ఏంటి అన్నది సుమా నవ్వుతూ. ఈ రోజుల్లో మీరు ఇలా భరిస్తున్నారు కానీ ఆ రోజుల్లో మీ తాతగారు అంటూ సిగ్గుపడుతూ చెప్పింది మా నానమ్మ ఆమె పెళ్ళైన కొత్తలో విషయాలు అంటూ నవ్వింది సుమ. ఆ నానమ్మకి సిగ్గా అన్నది ఉష ఆశ్చర్యంగా నవ్వుతూ. నానమ్మైనా చెప్పేది తను అమ్మాయిగా ఉన్నప్పటి కథ కదా, అందుకే సిగ్గుపడేది అన్నది ఉమా నవ్వుతూ. సిగ్గు ఎవరికైనా ఒకటే ముద్దు అంటూ ముద్దుగా ఉష నెత్తి మీద మొట్టికాయ వేసింది ఉమా. అబ్బా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది చెప్పక్క అన్నది ఉష. దీనికి ఏది వచ్చినా తట్టుకోలేం, మన సుధీర్ కాబట్టి తట్టుకుంటున్నాడు అంటూ నవ్వేసింది ఉమా చిలిపిగా. అసలు మీ మరిదితో తట్టుకోవడం చాలా కష్టం అన్నది ఉష సిగ్గుపడుతూ. ఇంకా చాలు సెన్సార్ కట్ అక్కడితో అన్నది ఉమా నవ్వుతూ. అక్క నువ్వు చెప్పవే అన్నది ఉమా. సుమా చెబుతూ, ఆ రోజుల్లో వడ్ల పురులు వండేవట ప్రతి ఇంటికి. ఆషాఢ మాసంలో నానమ్మని చూడాలని తాతగారు దొంగతనంగా వచ్చారట.
ఆ చప్పుడికి వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు బయటకి వస్తే తాతగారు పక్కనే ఉన్న వడ్లపొరి మీదకు ఎక్కారట. ఆ తర్వాత ఏమైంది అన్నది ఉషా నవ్వు ఆపుకుంటూ. ఒసే చెప్పనివ్వవే అంటూ నవ్వింది ఉమ. పైనున్న కిటికీలో నుండి శాంత శాంత అని చిన్నగా పిలుస్తున్నారట నానమ్మను. ఇంతలో పైనున్న పిల్లి దూకిందంట. పెద్ద శబ్దం వచ్చేసరికి దొంగ దొంగ అంటూ అందరూ బయటకొచ్చి లైట్ వేశారట. తాతగారు పైనుండి జారి కింద నీళ్ళ తొట్టిలో పడ్డారంట. పక్క పక్క ఇళ్ళ వాళ్ళు కూడా లేచి అందరూ పడి పడి నవ్వారట. తాతగారు అలిగి వెళుతుంటే నానమ్మ వెళ్ళి బతిమాలిందంట. సర్లే అని బట్టలిచ్చి అన్నం పెట్టమని చెప్పారంట నానమ్మ వాళ్ళ నాన్నగారు. అది కూడా బయట కొట్టం లాంటి ఒక చిన్న గదిలో పెట్టారంట. తర్వాత ఏం జరిగింది అన్నది ఉష. తర్వాత ఏం జరిగింది అన్నది ఉష చాలా ఆసక్తిగా. అర్థం కాలేదంటే వచ్చిన పని అయిపోయి చక్కగా వెళ్ళిపోయారు తాతగారు, ఇంకేముంటుంది అంటూ నవ్వింది ఉమ. పడి పడి నవ్వుకున్నారు చిలిపి కోడళ్ళు. రివ్వున వచ్చే చల్లగాలి కూడా వారి మాటలకు సిగ్గుపడి అటు నుండి వెళ్ళిపోయింది. అసలు ఏంటి ఈ సాంప్రదాయానికి ఉన్న అర్థం అని అడిగింది ఉష. ఏముంది, అత్తా కోడళ్ళు ఒక గుమ్మం దాటకూడదు అంటారు అన్నది సుమ. అలాగే అత్తా అల్లుడు కూడా అదే సిద్ధాంతం పాటించాలి అంటారు అన్నది ఉమ. అసలైతే నానమ్మ చెప్పింది ఆషాఢంలో బిడ్డ కడుపున పడకూడదు అని. ఈ జాగ్రత్తలట. కాన్పు సమయం వచ్చేసరికి ఆ ఎండలకు పసిబిడ్డ తట్టుకోలేదని ఈ సిద్ధాంతాలు పెట్టారు అని చెబుతున్నారు అని చెప్పింది సుమ. ఓ అయితే నాకు ఆల్రెడీ జరగాల్సిందే జరిగిందిగా, ఇక నేను వెళ్ళను అన్నది ఉష. అదేం కుదరదు అమ్మ బంగారం, సిద్ధాంతం సిద్ధాంతమే, పెద్దలు ఊరుకోరు మరి అన్నది ఉమా నవ్వుతూ. అక్క, బావగారు వచ్చిన సంగతి చెప్పడం మర్చిపోయావే అన్నది ఉషా నవ్వుతూ. మీ బావగారు అయితే ఫోన్ చేసి ఫ్రెండు సినిమాకి రమ్మంది అని చెప్పి రా మా ఫ్రెండ్ ఇంటికి అని చెప్పారు. నేను అలాగే వెళ్ళాను నానమ్మ వెళ్ళమంటే. మేము వెళ్ళగానే మీ బావగారి ఫ్రెండు బయటకు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అన్నది ఉష కళ్ళు పెద్దవి చేస్తూ. ఆ తర్వాత కూడా ఏమీ ఎరగదని చెప్తారు పాపం, జరిగింది జరగనట్టు అంటూ మొట్టికాయ వేసింది ఉమా ఉషకి. ముగ్గురు చిలిపి కోడళ్ళు చిలిపిగా నవ్వుకున్నారు. నీ సంగతి చెప్పక్కా. ఏంటి అన్నది ఉమని ఉష. సంగతంత ఏమీ లేదులే, మీ బావగారు వచ్చారు ఆషాఢమాసం. మా అమ్మమ్మకు పాత చింతకాయ పచ్చళ్ళు అస్సలు ఇష్టముండవు. భలే హుషారైన మనిషి, అమ్మ వాళ్లకు తెలియకుండా అన్నీ తనే ఏర్పాట్లు చేసిందని పడి పడి నవ్వుకుంది ఉమ. అమ్మ దొంగలారా, అందరూ భలే వాళ్ళే కదా అన్నది ఉష నవ్వుతూ. మరి ఇలాంటి విరహాలు అలాంటి సరసాలుండాలి పాప, లైఫ్లో, అప్పుడే చాలా బాగుంటుంది లైఫ్, లేకుంటే బోర్ కొట్టేస్తుంది అన్నది ఉమా కన్ను కొడుతూ. అంతేనంటావా అక్క అన్నది ఉషా బేలగా ముఖం పెట్టుకొని. అంతేగా, అంతే అంతే అన్నారు సుమా ఉమా నవ్వుతూ. అందరి భోజనాలు అయ్యాక ఉషను లోపలికి పిలిచాడు సుధీర్. ఎక్కడికి వెళ్ళేది, వెళ్ళకు అంటూ ఉషా నడుం గిల్లాడు సుధీర్. అబ్బా వెళ్ళాలని నాకు లేదు అన్నది ఉష. నాకు లేదు అన్నాడు ఉషను దగ్గరకు తీసుకుంటూ సుధీర్. ఒరే సుధీర్ అంటూ పిలిచింది వరాలమ్మ. వరాలు నీ దుంపతెగ ఖచ్చితంగా లైట్ వెలిగే సమయానికి స్విచ్ ఆఫ్ చేస్తుంది, మీకెప్పుడూ స్విచ్ ఆన్ అంటున్న ఉషా నోరు మూసేస్తూ ఇక్కడే ఉండు ఇప్పుడే వస్తా అని చెప్పి బయటకొచ్చాడు సుధీర్. బంధువులందరూ వచ్చి ఇక్కడ కూర్చుంటే లోపల ఏం చేస్తున్నావురా నువ్వు అన్నది వరాలమ్మ. ఉషకి మందులవన్నీ జాగ్రత్తగా వేసుకునే విషయం గురించి చెప్తున్నాను నానమ్మ, మా అత్తమామలు వెళ్ళనీయవే, నీ పని చెప్తాను అనుకున్నాడు సుధీర్. ఓహో అక్కినేని గారి సినిమా వస్తుంది కదూ, నేను మర్చిపోయాను అంటూ టీవీ ఆన్ చేసి చూడు అంటూ వరాలమ్మ బుగ్గగిల్లాడు సుధీర్. పోరా అంటూ సిగ్గుపడింది వరాలమ్మ. పోవే కొంట ముసల్దానా అంటూ నవ్వాడు సుధీర్. మళ్ళీ పిలవకు అన్నట్లు కళ్ళతోనే చెప్పాడు నానమ్మకు సుధీర్. ఓహో అంటూ బుర్ర ఆడించింది వరాలమ్మ నవ్వుకుంటూ ముసిముసిగా. అబ్బా మందులు ఎన్నిసార్లు చెప్పినా ఏ సమయానికి ఏది వేసుకోవాలో తెలియదు కదా నీకు అంటూ గదిలోకొచ్చి తలుపు గడియ పెట్టాడు సుధీర్. అన్ని వేషాలు అంటూ సిగ్గుపడింది ఉష. మరి ఆఫీస్కి హాఫ్ డే లీవ్ పెట్టింది కూడా ఇందుకే అన్నాడు సుధీర్. సుధీర్ తమకంగా ఉషను లాక్కొని బుగ్గల్ని కొరికాడు. అబ్బా ఏంటి మోటు సరసం అంటూ కనీసం అరవలేను కదా, అర్థం చేసుకోండి అన్నది ఉష. అందుకే కదా బయట మీ అమ్మ వాళ్ళు ఉన్నారు కదా అందుకే అంటూ కొంటెగా నవ్వాడు సుధీర్. సుధీర్ని మంచం మీదకు తోసి తను కూడా పడుకుంది ఉష. ఏయ్ లోపల నా కొడుకున్నాడు జాగ్రత్త అంటూ భయం చెప్పాడు సుధీర్. అలా వాళ్ళిద్దరూ అచ్చిక బుచ్చికలాడుకొని ముచ్చట తీర్చుకున్నారు. ఫ్రెష్ అయి బయటకొచ్చి కూర్చున్న సుధీర్, అత్తయ్య మామయ్య గారు ఎంతసేపు వెయిట్ చేస్తారు, తొందరగా బట్టలు సర్దుకొని బయలుదేరు ఉషా అన్నాడు సుధీర్ నవ్వుతూ. వరాలమ్మ ముసిముసిగా నవ్వింది మనవడి వైపు చూస్తూ. ఇప్పటిదాకా వదలకుండా నన్ను మళ్ళీ కావాలి మళ్ళీ కావాలంటూ లేట్ చేసి ఎన్ని వేషాలు వేస్తున్నారో అందరి ముందు చూడు అనుకుంది ఉషా కోపంగా. తల్లిదండ్రులతో బయలుదేరింది ఇష్టం లేకుండానే ఉషా కళ్ళనీళ్ళతో. ప్రశాంతి గారు చాలా జాగ్రత్తలు చెప్పారు. ప్రణతి, మనం పార్కుకు వెళ్ళి అటు జూ పార్క్ చూసి మీకు ఇష్టమైన ఐస్ క్రీంలు తిని వద్దాం అనుకున్నాం కదా, రెడీ అవ్వండి అన్నాడు సుధీర్ ఉషా వైపు ఒకలాగా చూస్తూ, పిల్లల వైపు చూసి నవ్వుతూ. ఉషా బుంగమూతి పెట్టుకొని తోడికోడల వైపు చూసింది. వాళ్ళు ముసిముసిగా నవ్వుతూ ఉన్నారు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.